పోతినమహేష్ అనే ఆయన రాజకీయంగా గుర్తింపు ఇచ్చిన పార్టీ జనసేన పార్టీ. పోతినమహేష్ అనే అతన్ని పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు తీయటం వల్ల ఆయన ఒక నాయకుడు అయ్యాడు. గత ఎన్నికల్లో యువకుల్ని ప్రోత్సహిద్దామనే ఉద్దేశంతో విజయవాడ వెస్ట్ నియోజకవర్గం నుంచి 2019 ఎన్నికల్లో పోటీ చేయడానికి అవకాశం ఇచ్చారు. అవకాశం ఇస్తే ఆయన పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ పైన కొన్ని ఓట్లను తెచ్చుకోగలిగాడు. ఆయన కాస్త బాగా మాట్లాడుతున్నాడు, కాస్త పార్టీకి ఉపయోగపడతారని చెప్పి ఆయన విజయవాడ పార్టీ నగర అధ్యక్షుడిగా ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ప్రోత్సహిస్తే మంచి నాయకుడు అవుతాడన్న ఉద్దేశంతో ఆయనకు అవకాశం ఇచ్చారు. పవన్ కళ్యాణ్ అనే ఆయన లేకపోతే ఈ పోతినమహేష్ ఎవరు అనేది నాకు అర్థం కానటువంటి విషయం. జనసేన పార్టీ కంటే ముందు పోతినమహేష్ అనే అతను ఎవరికైనా తెలుసా? ఆయన ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తూ ఉన్నాడు. ఆయనకి టికెట్ ఇవ్వలేదనే బాధతో, టికెట్ ఇవ్వలేదనే బాధ లేకపోతే పక్క పార్టీల నుంచి ఏమైనా మరి ఆయన మాట్లాడే విధానం చూస్తూ ఉంటే ఆ పక్క పార్టీల వాళ్ళ యొక్క ప్రలోభాలకేదో లొంగినట్టే కనబడుతుంది ఆయన మాట్లాడే తీరు కానీ, ఆయన మాట్లాడే విధానం కానీ. ఆయన ఏం మాట్లాడుతున్నాడు? సీట్లు ఇవ్వలేకపోవటం, 21 సీట్లకు జనసేన పార్టీని కుదుర్చుకోవాలా, 2 పార్లమెంటుకు జనసేన పార్టీని కుదుర్చుకోవాలా? మీరు జనసేన పార్టీలో మీకు టికెట్ ఇవ్వలేదు, పవన్ కళ్యాణ్ గారు పిలిచి ఉన్న పరిస్థితిని మీకు వివరించారు, ఉంటే పార్టీలో ఉండి లాయల్గా ఉండాలి, లేకపోతే వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయినప్పుడు నీ ఇష్టం వచ్చిన పార్టీలో నువ్వు చేరొచ్చు, నీ రాజకీయాలు నువ్వు చేసుకోవచ్చు. వెళ్ళిపోయేటప్పుడు పార్టీని వదిలిపెట్టే పార్టీని, పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని విమర్శించాల్సిన అవసరమే ఉంది. అవకాశాలు కల్పించలేని పరిస్థితులు నీకు వివరించినప్పుడు నీకు నచ్చలేదు, వెళ్ళిపో, తప్పేం కాదు. వేరే నీ రాజకీయ భవిష్యత్తు కోసం నీ నిర్ణయాలు నువ్వు తీసుకో, తప్పే ఉంది దాంట్లో. కానీ వెళ్ళేటప్పుడు మాట్లాడేటువంటి మాటలు మాత్రం చాలా అభ్యంతరకరం. ఈ పవన్ కళ్యాణ్ గారు కృష్ణా గుంటూరు జిల్లాలో కాపులు లేరా, కాపులకి సీట్లు ఇవ్వలేదు, బాలశౌరి గారు మచిలీపట్నం ఎంపీకి ఇవ్వలేదా, మండలి బుద్ధప్రసాద్ గారి తెలుగు మరి ఆయనకి అవనిగడ్డ సీట్ ఇవ్వలేదా? దాంట్లో ఏం చెప్తాడు, 21 సీట్లు వస్తే మళ్ళీ తెలుగుదేశం వాళ్ళని తీసుకొని ఇచ్చారని, వైఎస్ఆర్ వాళ్ళని ఏదేదో మాట్లాడుతున్నాడు ఆయన. 21 సీట్లు జనసేన పార్టీ సింబల్ పైన వాళ్ళు పోటీ చేస్తారు. వేరే పార్టీల నుంచి వచ్చిన నాయకులు ఒక జనసేన పార్టీలోనే ఉన్నారా? ఇవాళ తెలుగుదేశం పార్టీ సీట్లు ఇచ్చినటువంటి వాళ్ళు మైలవరం కృష్ణప్రసాద్ గారు ఏ పార్టీ నుంచి వచ్చారు? ఎంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళకి మరి తెలుగుదేశం పార్టీ టికెట్లు ఇచ్చింది? అలాగే అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతమందికి టికెట్లు ఇచ్చింది? ఎన్నికలప్పుడు ఆయా పార్టీల్లో వాళ్ళు నచ్చకపోతే వేరే పార్టీల్లోకి రావటం, పోటీ చేయటం అనేది సహజం. వీళ్ళు ఉంటారా పోతారంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి తెలుగుదేశంలో పోలేదా? తెలుగుదేశంలో గెలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోలేదా?
రాజకీయాల్లో ఈరోజు రాజకీయాల్లో నిన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీ బలమైనటువంటి పార్టీ, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో పోతున్నారు. ఎందుకు పోతున్నారు? గతంలో తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి బీఆర్ఎస్లో టికెట్లు ఇవ్వలేదా? బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళకి దీంట్లో టికెట్లు ఇవ్వలేదా? రాజకీయాల్లో బలమైనటువంటి అభ్యర్థులు రాజకీయ పార్టీలు ఎన్నుకుంటాయి. ఆ బలమైన అభ్యర్థులు వేరే పార్టీలో ఉంటే తీసుకొని టికెట్లు ఇస్తారు. దాంట్లో వచ్చిన ఇబ్బంది ఏంటి? అయినా ఎవరికి టికెట్లు ఇవ్వాలనేది పార్టీ అధ్యక్షుడి నిర్ణయం. నువ్వెవరు మాట్లాడటానికి? పార్టీకి రిజైన్ చేసి పార్టీ నుంచి బయటకు వెళ్ళేటప్పుడు పోతిన మహేష్ అనేవాడు ఎవరు? జనసేన పార్టీ గురించి, జన సైనికుల గురించి వాళ్ళకేదో నష్టం జరుగుతుందని నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? జనసేన పార్టీ నుంచి నీలాంటి స్వార్థపరులు కొంతమంది వ్యక్తులు బయటకు వెళ్తారు, న్యాచురల్ అది. వాళ్ళు ఆశించి వచ్చేవారు కాబట్టి బయటకు వెళ్ళిపోతారు. జనసేన పార్టీ కార్యకర్తలు కానీ, జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ ఏమీ ఆశించి పవన్ కళ్యాణ్ పక్కన లేరు. పవన్ కళ్యాణ్ గారు తల్లిని తిట్టారు ఎవరు అని మాట్లాడతాడు ఆయన. ఎవరు తిట్టారు, ఎందుకు తిట్టారు? తిడితే పవన్ కళ్యాణ్ గారు సమయం సందర్భం చూసుకుని ఆయన తల్లిగారిని తిడితే ఆయనకు బాధ ఉండదా? నువ్వు బాధపడేది ఏంటి? అంటే పార్టీని వదిలి వెళ్ళేటప్పుడు ఏదో కొంత వేరే పార్టీ లేక ప్రలోభాలకు లొంగి ఆయన మాట్లాడుతున్నట్టే కనబడుతుంది. పార్టీలో ఉన్నంత వరకు పవన్ కళ్యాణ్ గారు ఇందులో చెదుడా? ఈరోజు పార్టీ వదిలిపెట్టిపోయేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు స్వార్థపరుడా? పవన్ కళ్యాణ్ గారు ఏదో చేస్తున్నాడా? ఎందుకంటే మీకు నచ్చలేదు, పార్టీ నచ్చలేదు, పార్టీ విధానాలు నచ్చలేదు, వెళ్ళిపోండి. మీకు టికెట్ ఇవ్వలేదు, మీకు నచ్చలేదు, వెళ్ళిపోండి. వెళ్ళేవాడు వెళ్ళకుండా పోయేవాళ్ళు పోండి. దానిపైన విమర్శలు చేయటం దేనికి? మీరు పోదలుచుకున్న పార్టీలో పోండి. మీకు స్వార్థం ఉంటే మీ స్వార్థ ప్రకారం మీరు వెళ్ళండి. మిమ్మల్ని ఎవరు బతిమాలు ఆపట్లేదు కదా. ఇవాళ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో గత స్థానిక సంస్థల ఎన్నికల్లో కార్పొరేషన్ ఎన్నికలు ఎంతమంది కార్పొరేటర్లు గెలిపించారండి పోతిన మహేష్ గారు? మీరు మీ స్థాయి ఏంటి, మీ కెపాసిటీ ఏంటి? ఒక్క కార్పొరేటర్ని గెలిపించలేకపోయారు. మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు, మీరు గ్రౌండ్లో వర్క్ చేసి కనీసం స్థానిక సంస్థల ఎన్నికల్లో అభ్యర్థులను గెలిపించుకోగలిగారా? విజయవాడ నగర పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. విజయవాడ నగరంలో జనసేన పార్టీ ఎంతమంది కార్పొరేటర్లను గెలిచింది? నగర పార్టీ అధ్యక్షుడిగా నువ్వేం బాధ్యత తీసుకున్నావు? నీకేం బాధ్యతలు ఉండవు. నువ్వేం పని మైక్ తీసుకొని మీద పడి మాట్లాడేస్తే రాజకీయాలు కావు. గ్రౌండ్ వర్క్ చేసింది ఏంటి? పార్టీకి ఇమేజ్, పార్టీని బలోపేతం చేసింది ఏంటి? పార్టీలో గెలిచేటువంటి పార్టీలో గెలిచే అవకాశాలు లేవు కాబట్టి సీట్ ఇవ్వాలి. ఒకవేళ ఇచ్చిన పొత్తులో భాగంగా బీజేపీకి ఇచ్చారు, ఇస్తే నీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి? రేపు పొద్దున ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓపిక ఉంటే ఏదో ఒక నామినేట్ పోస్టు ఏదో త్యాగం చేశా కాబట్టి ఇస్తారు. అంత ఓపిక లేనప్పుడు వెళ్ళేటప్పుడు వెళ్ళిపోవటమే. దానికి ఎందుకు ఇన్ని రకాల విమర్శలు? పవన్ కళ్యాణ్ గారి పైన ఓ గొంతెత్తుకొని మాట్లాడేస్తున్నావు, టీవీలు ఎదురుగా, మీడియా ఎదురుగా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఇది మంచి పద్ధతి కాదు, సంస్కారం కాదు.
సంస్కారవంతమైన లక్షణాలు కావాలి. నచ్చితే పార్టీలో ఉండటం, నచ్చకపోతే వెళ్ళిపోవటం, గౌరవప్రదంగా వెళ్ళాలి. ఉన్నన్నాళ్ళు నీకు ఎంత గౌరవించారు? పార్టీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం సీట్ ఇచ్చారు, విజయవాడ నగర అధ్యక్షుడిగా బాధ్యతలు ఇచ్చారు, పార్టీలో ఒక స్పోక్స్ పర్సన్గా నీకు ఒక అవకాశం ఇచ్చారు. ఇంత గుర్తింపు, ఇంత పైకి తీసుకొచ్చినటువంటి పార్టీని పోత పోత ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు దూషించిపోవటం అనేది ఏ మేరకు సంస్కారమో పోతిన మహేష్ ఆలోచించుకోవాలి. పోవటం అనేది పెద్ద ఇబ్బంది ఏం కాదు. పోయేటప్పుడు బురద జల్లి పోవాలి, లేకపోతే ఏదో తిట్టేసేయాలి, పక్క పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ చదివిపోవాలి అంటే ఒక అండర్స్టాండింగ్తో పోతున్నాడు ఈయన నాకు తెలిసినంత వరకు. ఈ పవన్ కళ్యాణ్ గారు కూడా అదే ఆలోచించుంటారు. వీళ్ళ అంతరంగిక వ్యవహారాలన్నీ ఆయనకి, వీళ్ళ చిట్టాలు ఇవి ఆయన దగ్గర ఉన్నట్టు ఉన్నాయి. అందుకే ఎక్కడ కూడా తొందరపడి ఏ సీటు కూడా అనాలోచితంగా ఇవ్వలే ఆయన. ఇవన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తా అంటే అర్థమవుతుంది వీళ్ళ యొక్క నిగూఢమైనటువంటి కార్యకలాపాలు కొన్ని ఉన్నాయి వీళ్ళ అనేది. నిజంగానే పోతిన మహేష్ అనేవాడిపైన కొంత సానుభూతి ఉండేది, కానీ ప్రెస్ మీట్ చూసిన తర్వాత ఇంత పనికిమాలిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఇంత అవకాశం ఎందుకు ఇచ్చారా అనిపిస్తుంది.